చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదే మిషన్ పెద్ద చెట్లు, పామ్ ఆయిల్ పెద్ద చెట్లు కోసేది అన్నట్టు. కోసుకుంటూ పోతుంది. అంటే ఈ బ్లాక్ అనేది ఎక్స్పైర్ డేట్ అయిపోయింది అన్నట్టు. 38 సంవత్సరాలు చెట్లకి, అందుకని కోసేస్తున్నారు. అలా ఇవి ఉన్న మొత్తం మట్టిలో కూడా కలిసిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. ఒక 6 మంత్, 6 to 8 months అంతే, ఒక టైం పడుతుంది వాటికి. తర్వాత అవి ఆటోమేటిక్గా ఏంది భూమిలోనే కలిసిపోతాయి అన్నట్టు. ఇదే మిషను చూడండి, బ్లేడ్ ఎంత షార్ప్ ఉందో. ఇలాగన్నట్టు.
Itu hari itu, Kak, itu hari buka itu pam kan. Dia itu orang.
ఎంత పెద్దగా ఉన్నాయో చెట్లు చూడండి. చెట్లకు కూడా కోసేస్తారు ఫ్రెండ్స్. వాటికి ఏంటంటే కాయలు కోస్తున్నారు కానీ కాయలు మంచిగా అవుతలేవని ఎక్స్పైర్ డేట్ అయిపోయింది అన్నట్టు. అంత పెద్ద చెట్లు కోయలేరు కదా, అందుకని ఇప్పటివరకు కోసుకుంటూ వచ్చిర్రు. కాకపోతే అవతల సైడ్ కోస్తున్నారు, అగో ఆడ భీమ్ ఉంది కదా, అటు సైడ్ కోస్తున్నారు. ఇటు ఇప్పుడు కాయలు చెట్లు కోపిస్తున్నారు కంపెనీ వాళ్ళు అన్నట్టు. అలాగా చూడండి, మొత్తం ఒక 5 డేస్ అవుతుంది కావచ్చు, అంతే. 5 డేస్లో మొత్తం ఎంత కోసేసింది చూడండి. ఒక ఇదంతే 84 ఎకరా హెక్టార్స్ ఉంది బ్లాక్ అది. 80 హెక్టార్స్ మ్యాక్సిమం ఒక 2 మంత్స్, 2 మంత్స్ అంతే. 2.5 2 మంత్స్లో ఖతం అయిపోతుంది. తర్వాత ఒక 6 మంత్ గ్యాప్ తీసుకొని తర్వాత కొత్త చెట్లు వేసేస్తారు. అలాగా వీళ్ళు మా టీం వాళ్ళు, బచ్చాలు. వీళ్ళు లంచ్ టైం కాబట్టి కూర్చున్నారు, వీడియో తీయడం జరిగింది ఇక్కడ. అలాగా. ఏ చలేగా రే, టైం नहीं हुआ. చూడండి ఎంత చీకటిగా ఉందో లోపల. పామ్ ఆయిల్ ఓకే ఫ్రెండ్స్, బయట మలేషియా వర్క్ చేయడానికి వచ్చేవాళ్ళు ఓకే, కాకపోతే హార్డ్ వర్క్ ఉంటుంది అంతే. ఎండ ఏమి ఉండదు కానీ హార్డ్ వర్క్ ఉంటుంది, నీడల్లోనే ఉంటుంది. జేసీబీ డీజిల్ పోయడానికి వచ్చిండ ఆ వెహికల్ అన్నట్టు.